రైతు చైతన్య కార్యక్రమాలు జై కిసాన్ ఫౌండేషన్. రైతు చైతన్య కార్యక్రమాలు జై కిసాన్ ఫౌండేషన్. ఓ రైతు కిసాన్, రైతు చైతన్య కార్యక్రమాలు.
పాదాలు, మీ చిన్న దేహం బాగా అలసటకు గురైంది. అందరూ కళ్ళు మూసుకోవాలి. Close your eyes, close your eyes. Babu, A Babu, close your eyes, close your eyes.
కళ్ళు మూసుకోండి అందరూ.
చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించే ముందు వేదిక మీదకి పెద్దలను ఆహ్వానిస్తాం. ముఖ్యంగా ఈ వేదిక మీదకి పిలవగానే చాలా బిజీ పర్సన్, నాకు తెలిసి రాడు అని నేను చాలా సెన్స్ కొట్టింది. అయినా మా గురు సమానులు, ప్రపంచంలోనే, ఏ పిల్లలు ఒకసారి నా వైపు చూడండి, ప్రపంచంలోనే వేరుశనగ శాస్త్రవేత్తలు మీరు గూగుల్లో చూస్తే ఐదో వ్యక్తి మన ముంగిటకు, మన ముందరకు, మీ కళ్ళ ముందరకు వచ్చి ఉన్నాడు. ఆయన పేరే డాక్టర్ KSS Naik, Shivashankar Naik గారు మన ముందరికి వచ్చినారు. వారిని సాదరంగా హృదయపూర్వకంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సార్, కూర్చోండి సార్. అదేవిధంగా రైతుల పక్షాన ఎప్పుడూ పోరుతున్న మా ఎర్ర జెండా అన్న చంద్రాడ అన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా, రావాల్సిందిగా కోరుతున్నా. అట్లే ఒక ఇద్దరు రైతులు, ఇద్దరు రైతులు ఎవరైనా రండి. ఇద్దరు రైతులు, ఇద్దరు మహిళా రైతులు, ఇద్దరు మహిళా రైతులు పైకి రండి. ఇద్దరు రైతులు పైకి రండి. ఇద్దరు రైతులు రండి. ఎవరైతే నేను, నువ్వే రావాలి, ఇతరులకు చెప్తావు, నువ్వు రైతు కాదా? రా. ఇద్దరు రైతులు రండి. మహిళా రైతులు ఇద్దరు రండి. నువ్వు రా. ఇంకో చీర.
భారతదేశ నలుమూలలో ఉన్నారు. అది కేవలం ఏ డిపార్ట్మెంట్లోనూ లేదు, కేవలం వ్యవసాయ రంగంలో వ్యవసాయం చేస్తున్నందుకు మాత్రమే ఆత్మహత్యలు ఎక్కువగా జరుగుతున్నాయి. అది మనము నిరసిస్తూ వీళ్ళని ఘనంగా సన్మానిస్తూ, ఆ చిన్నారులు ఇద్దరుకు తండ్రి లేడు, తాత లేడు, ఉన్న 4 ఎకరాల పొలం అమ్ముకున్నారు. ఇప్పుడు వాళ్ళు చాలా బతుకు చాలా దారుణంగా ఉంది. వాళ్ళ కుటుంబంలో వెళ్ళి చూశాను నేను. గట్టిగా క్లాప్స్ కొట్టన్నాను. మనం బర్త్డేలు చేసుకుంటుంటాం. ఈరోజు సాలార్ సినిమాకి 500 రూపాయలు టికెట్ తీసుకొని పోయి ఉంటాం. ఇలా ఎన్నో రకాల వేస్ట్ ఖర్చులు పెడుతుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉంటూ అయినా వ్యవసాయం వదలకుండా చేస్తున్నారు. నాయక్ సారు పిల్లలకి బట్టలు ఇస్తున్నారు. ఆమెకు మాకు తెలిసిన, మాకు చేతనైనటువంటి బట్టలు పెట్టాం. వాళ్ళ చదువులకు పుస్తక సామాగ్రి ఇస్తున్నాం. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. దీంట్లో అన్నీ ఉన్నాయి, పుస్తక సామాగ్రి అంతా లోపల ఉంది. అట్లా ఇచ్చారు.
ఇదంతా మళ్ళా ఇస్తుంది.
Thank you very much. ఉంది, ఘనంగా సన్మానిస్తున్నాం. ఇటువంటిది ఎవరింట్లోనూ రాకూడదు అంటే మనం రైతుల్ని కాపాడుకోవాలి, రైతుల పట్ల కృతజ్ఞత భావం చూపాలి. అందరూ రైతు సినిమా చూస్తారు, రైతుకు ఓటేమని అడుగుతారు, కానీ రైతు జీవితం బాగుపడాలని మాత్రం గట్టిగా అనుకుంటే వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయని ఆశిస్తూ ఆమెకు చీర ప్రదానం చేయాల్సిందిగా తన తోటి మహిళా రైతు ఇస్తుంది. మహిళా రైతుతో ఇస్తున్నారు. ఇక్కడ ఎవరు గెస్టులు లేరు, సీఎంలు పిఎంలు ఎవరు పెద్ద పెద్ద లేరు. మన జీవితాన్ని మనమే బాగుపరచుకోవాలని ఈ డయాస్లో శాస్త్రవేత్తలను రైతులకే లేకుంటే సినిమాలకో లేకుంటే ఇంట్లో కూర్చుంటారు. కానీ నేను, నా భార్య, నా కుటుంబం 20 గ్రామాల్లో 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 85 ఏళ్ళు, 90 ఏళ్ళు ఉన్నటువంటి వృద్ధులందరినీ కూడా ఒక దగ్గరగా చేర్చి వాళ్లకు హెల్త్ క్యాంప్స్ నిర్వహించి వాళ్లకు గట్టిగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు ఒక్కొక్కరు ఆస్తులు తీసుకొని భోజనాలు పెట్టని కుటుంబాలు కూడా నేను చాలా చూశాను. ఆస్తులు తీసుకొని, డబ్బులు రాయించుకొని, భూములు రాయించుకొని అన్నం పెట్టని బిడ్డలు కోడళ్ళు ఉన్నారు. దయచేసి మీకు వేదిక నుంచి నమస్కారం చేసి చెప్తున్నాం తల్లి, మీరు ఎదగటానికి ఆస్తులు ఇచ్చారు, మీరు బతకటానికి ప్రాణాన్ని ఇచ్చారు. ఇటువంటి రైతుల్ని భారతదేశమే గౌరవిస్తోంది. తల్లిగా, అమ్మగా, కోడలుగా ఎవరైనా ఉంటే వీళ్ళని మీరు కంటికి రెప్పలా చూసుకోండి. అనారోగ్య సమస్యలు వస్తే ఇమ్మీడియట్గా చేయండి. దయచేసి ఈ కార్యక్రమాన్ని మీరు అనుభూతి పొందాలి, ఆత్మవిశ్వాసం నింపాలి. ఇటువంటి వాళ్ళు ఎక్కడ కనపడినా, ముఖ్యంగా మా చిన్నారి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అంతా పిలుస్తున్నాను. వేమనా సార్, సార్ సైంటిస్టులు అందరూ రావాలి. సైంటిస్టులు వీళ్ళకి బట్టలు మీ చేతితో ఇవ్వండి. అందరూ రండి ప్లీజ్. లక్ష్మమ్మ, ఈ 5 మంది రండి నాన్న. పొట్టిపాడు వృద్ధ మహిళా రైతులు వీళ్ళందరూ కూడా వ్యవసాయాన్ని సార్ రండి సార్, అందరికీ ఫోటో తీయండి. ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి. ఈ చిత్రాలు, ఈ దృశ్యాలు ఏ టీవీ ఛానల్లోనూ చూడరు, ఏ పుస్తకంలో కూడా లిఖించలేదు. ఇది కొత్త సంవత్సరానికి, కొత్త నూతన శకానికి ఆరంభము పలకాలనే ఉరవకొండని కేంద్ర బిందువుగా చేసుకొని జై కిసాన్ ఫౌండేషన్ కార్యక్రమాలు నిర్వహణ చేస్తుంది. గట్టిగా క్లాస్ కొడదాం. ఎన్నో కార్యక్రమాలను నిర్వహించారు డిపార్ట్మెంట్ తరఫున. అమ్మ వచ్చిందా? అమ్మ ధన్యవాదాలమ్మా, ప్లీజ్ అమ్మా కూర్చోండమ్మా. 45 ఏళ్ళు పైబడ్డటువంటి, 45 లోపల ఉన్నటువంటి రైతులు, యువ రైతులు Pottipadu T Srinivasulu, C Fakirappa, B Veeranji, H Nagesh, H Suresh. దయచేసి అందరు ఇటువైపు రండి అన్న.
చైర్స్ ఎక్కువేమో, ఇంకా కొన్ని చైర్స్. మొన్న తిన్నారా? ఇప్పుడు తింటారా? ఎవరు పెడతారు? అమ్మ పెడుతుందా? వంట గది పెడుతుందా? ఎవరు పెడతారు? వీళ్ళే పెడతారు. ఈరోజు వ్యవసాయాన్ని తాత్కాలికంగా 3 గంటల సేపు విరామం చేసి వచ్చారు. మళ్ళీ ఇది సన్మానం అయిన వెంటనే వెళ్ళి మళ్ళీ ఆహారాలు ఉత్పత్తి చేసి మళ్ళీ మనకు ఆహారాన్ని అందించేటువంటి ప్రస్తుత రైతులు వీళ్ళు. 15 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల కింద వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది. పైకి ఈశ్వరీయ విద్యాలయం, ఈశ్వరమ్మ దేవాలయం నుంచి ఇక్కడ ఆధ్యాత్మిక ఉపాసకురాలు, మా అమ్మ సమానురాలు శ్రీ శారదమ్మ మాతాజీ గారు. అమ్మ ఈరోజు అది వైకుంఠ ఏకాదశి రోజు అమ్మ చేత మీరు బట్టలు తీసుకుంటున్నారు. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి ఈ రోజు నుంచి చెప్తున్నా. అమ్మ శక్తి అనంతమైనది. మీ కుటుంబంలో అరిష్టాలు, మీకు వ్యవసాయానికి వస్తున్న ఆటంకాలన్నీ తొలగిపోయేలా అమ్మ దీవిస్తుంది. ఆశీర్వచనాలు మనస్ఫూర్తిగా స్వీకరించండి. అమ్మ వీళ్ళు కూడా ఇచ్చేయండి. మనమే ఒక 10 మంది కలిసి మన ఊర్లో రైతు దినోత్సవం జరుపుకోవాలని, వచ్చే సంవత్సరం అలాంటి దినోత్సవాలు ఎన్నో జరగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ వీళ్ళందరికీ, ఇక్కడ ఉన్నటువంటి యువ రైతులందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.